న్యాయస్థానం ఉత్తర్వులు ధిక్కరించిన తెలుగుదేశం నేతలపై చర్యలు తీసుకోండి. మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. రొంపిచెర్ల మండలం పరగడిచెర్ల గ్రామానికి చెందిన పొలం వివాదంలో కోర్టు ఉత్తర్వులను సైతం ధిక్కరించి ఆక్రమణలకు పాల్పడి పట్టా ల్యాండ్లో రోడ్డు నిర్మిస్తున్న తెలుగుదేశం పార్టీ నేతలపై చర్యలు తీసుకోవాలని ఈరోజు మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అడిషనల్ ఎస్పీ గారిని మరియు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రొంపిచెర్ల మండలం పరగటిచెర్ల గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కామినేని వెంకయ్య, గ్రామ సర్పంచ్ కామినేని ఆదయ్య మరియు కామినేని నారయ్య సోదరులకు చెందిన 9 ఎకరాల పొలంలో వేసిన సుమారు 2.5 లక్షల రూపాయల విలువ చేసే సుబాబుల్ చెట్లను డిసెంబర్ 29వ తారీఖున దౌర్జన్యంగా నరికి తీసుకుని వెళ్లారు. అడ్డుకోబోయిన కామినేని వెంకయ్య మరియు ఆయన భార్యను సైతం తోసివేశారు. అంతేకాకుండా ఈరోజు ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులు ఈ 9 ఎకరాల పట్టా ల్యాండ్ భూమిలో అక్రమంగా రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, వీరికి చెందిన 9 ఎకరాల పొలంలో రోడ్డు ఆక్రమణలో సుమారు ఎకరం పొలం పోతుందని, దీని విలువ సుమారు 15 లక్షల రూపాయల దాకా ఉంటుందని, ఈ పొలం పూర్తిగా పట్టా ల్యాండ్ అని, ఈ 9 ఎకరాల పొలంలో రోడ్డుకు అనుమతి ఇవ్వాలని పరగడిచెర్ల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ వ్యక్తులు కందుల ఆంజనేయులు మరియు కందుల బ్రహ్మయ్యలకు వ్యతిరేకంగా న్యాయస్థానం 2010వ సంవత్సరంలో ఈ 9 ఎకరాల పొలం పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు చెందిన పట్టా ల్యాండ్ అని, ఇందులో ఎటువంటి రోడ్డు నిర్మాణం చేయడానికి వీలులేదని నరసరావుపేట జూనియర్ సివిల్ కోర్టు వారు 2010లో ఉత్తర్వులు కూడా ఇచ్చి ఉన్నారని, ఈ కార్యక్రమంలో ఆయన వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కామినేని వెంకయ్య మరియు షేక్ కరీముల్లా, ఎంఐఎం పార్టీ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
దా.